ఈరోజు మా టిఫిన్ వచ్చేసి గోధుమ పిండి పూరీలు పప్పు. ఈ గోధుమ పిండి పూరీలు నూనె పీల్చకుండా ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలనేది ఈరోజు మన వీడియోలో అయితే చూసేయండి. ఈ పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇలా పట్టుకున్నా కూడా చేతికి నూనె అనేది కూడా అంటుకోదు. మరి గోధుమ పిండి మన హెల్త్కి కూడా చాలా మంచిది. మరి కొంచెంమంది ఈ పూరీలు చేయడానికి మార్నింగ్ అప్పుడు ఇష్టపడరు, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ అని. మరి అలాంటి వాళ్ళ కోసం ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సినవి ఏమిటి అనేది మన వీడియోలో ఉంటుంది, చూసేయండి. అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకుని మనం పప్పుతో కానీ, మీకు ఇష్టమైన పూరీ కర్రీతో కానీ, లేదా చికెన్తో కానీ ఇలా పూరీలు చేసుకుని తినేయచ్చు. మరి ఒక్కసారి ఈ పూరీలు తిన్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా బయట కూడా కొనరు. ఇంకా మైదా పిండితో చేసే వాటికన్నా కూడా ఈ గోధుమ పిండి పూరీలు చాలా బాగుంటాయి. మరి మన ఈ వీడియోలో చూసేయండి.
హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండి పూరీలని ఈజీగా ఫైవ్ మినిట్స్లో నూనె పీల్చకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దాము. అలాగే దీనికి కావాల్సినవి చూసేద్దాము. ఇప్పుడు ముందు ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి రెండు కప్ ఒక జల్లెడ కూడా తీసుకుని దాంట్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని వేసి జల్లి జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పెట్టుకున్న పిండిలోకి ఒక స్పూను సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పిండిని తీసి ఒక చిన్న ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి సాల్ట్ అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసి పిండి అనేది మనము చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలాగా కలుపుకుని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకుందాము. ఈ లోపల మనకి ఈ పూరీలకి ఫ్రై చేసుకోవడానికి సరిపడా నూనె అనేది ఒక గిన్నెలో పోసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి. మనం పూరీలు చేసుకునే లోపల పిన్ నూనె అనేది మరుగుతుంది కదా. ఇప్పుడు ప్లేట్లో ఉన్న పిండిని చూడండి, ఇలా ఏలు పెట్టి నొక్కితే ఇలా మెత్తగా ఉంది కదా, ఇప్పుడు నానింది కదా. ఈ పిండిని మరొకసారి బాగా ఇలా మర్దన చేసినట్టు ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి కావాల్సిన పరిమాణంలో ఈ పిండి ముద్దను అనేది తీసుకుని రెండు అరచేతుల మధ్యలో ఇలా బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము పూరీలు చేసే విధానాన్ని చూసేద్దాము. ఇక్కడ మనకి ఒక కవర్ తీసుకుని ఇలాగా బండపైన ఇలాగ వేసుకుని కవరు కవరు ఇలా వేయడం వల్ల మనకి పూరీలు అనేది తొందరగా ఇలా సాఫ్ట్గా చేసుకోవడానికి వీలుగా జారుతుందన్నమాట. బా మంచిగా వస్తాయి పూరీలు చేసుకుంటేనే. పూరీలు కానీ చపాతీలు కానీ ఇలా కవర్ వేసి చేసుకుంటే మంచిగా ఇలా జారినట్టు అయ్యి చపాతీ కానీ పూరి కానీ ఇలా సాగుతూ మంచిగా వస్తాయి. అందుకని చెప్పి నేనైతే ఇలా కవర్ వేసుకుని ఇలా అయితే పిండి ముద్దను తీసుకుని కొద్దిగా పిండిని పొడి పిండిని వేసుకుని ఇలాగ మనం పూరీలాగా ఇలాగ ఒత్తేసుకోవాలి. మనం మైదా పిండి పూరీలాగా మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంలో అయితే ఈ పూరీలని చేసుకోవాలి. మనకి ఎన్ని పూరీలు కా కావాలో అన్ని పూరీలను కూడా ఇలా ఈజీగా ఫాస్ట్గా ఇలా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ లోపల మనకి నూనె కూడా కాగుతుంది కదా. ఇంకా నూనె కూడా వీటెక్కిన తర్వాత దాంట్లోకి ఈ పూరీలు అనేది వేసేసుకోవాలి. ఈ పూరీలు మనకి ఎక్కువ టైం నానలేదు, పొంగవేమో అనే డౌట్ మీకు అవసరం లేదు. చూడండి, ఇలాగా వీటెక్కిన ఆయిల్లోకి ఇలా పూరీలను వేసుకుని ఇలా రెండు సైడ్లు తిప్పుకుంటూ ఇలాగా మరీ ఎక్కువ వేపుకోకుండా ఇలా తీసుకుంటే మనకి హోటల్లో ఏ విధంగా పూరీలు వస్తాయో అదే విధంగా మనకి పూరీలు అనేది వస్తాయి. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చవు ఇలా అటు ఇటు. అలాగే మీకు పూరి అనేది పొంగుతూ రావాలంటే నూనెలోకి ఇలాగా మన స్పూన్ తోటి లోపలకంటూ ఒత్తినాం అనుకోండి, పూరి అనేది పొంగుతూ వచ్చేస్తుంది. చాలా ఈజీగా రెడీగా కూడా చేసుకోవచ్చు. ఇలా వేసి ఇలా రెండు సార్లు మూడు సార్లు ఇలా తిప్పిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకుని ఇలా కాల్చుకోవాలి. మరీ ఎక్కువ గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు కాకుండా లైట్గా కాల్చుకుని అన్ని పూరీల్ని ఇలా తీసుకోవాలి. చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. అలాగే మీకు ఎక్కువ పొంగాలి అంటే కూడా మీకు చూపిస్తాను. ఇగో ఇలా ఇక్కడ చూడండి, మనం ఎక్కువ నానవలసిన అవసరం లేదండి. పిండి అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా పొంగుతూ కూడా వస్తాయి గుల్లగా. అలాగే ఇలా ముక్క తుంచి నోట్లో వేసుకున్నామంటే అలా కరిగిపోతుంది. అంతేకాదు ఆయిల్ అనేది కూడా ఎక్కడా కూడా లేదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.